నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన. హైకోర్టు న్యాయమూర్తి కె శ్రీనివాసరెడ్డిపై అభ్యంతర, అమానుష సోషల్ మీడియా అపహాస్య చర్యలను ఖండిస్తూ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టి చూస్తున్న లేబర్ చట్టాలను నిరసిస్తూ జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అన్నెపాగ సుందరరావు ఆధ్వర్యంలో న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ అమానవీయ చర్యలను ఖండి తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో అన్నెపాగ సుందర్రావు, బద్దుల వెంకటరామయ్య, ధనుంజయ, కాంతారావు, నర్సరాజు, దాసరి నాగేశ్వరరావు, నరసింహారెడ్డి, కె శ్రీనివాసరావు, ఎం ఆంజనేయులు, అంకమ్మరాజు, పూల నాగరాజు, ప్రతాపరెడ్డి, బసవయ్య, రావూరి ప్రసాద్, బూడిద నరసింహారావు, చిన్నగాంధీ, నరేష్, మహంతి, ఆలేటి కిషోర్, భిక్షమయ్య, రాజశేఖర్, శేషకుమారి, జ్యోతి, వీరాస్వామి తదితరులు పాల్గొన్నారు.
జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ మొత్తం యునానిమస్గా నిధులు బహిష్కరించి బాయ్కట్ చేస్తూ ఉన్నాం. దాంట్లో ప్రధానమైన ఏజెండా హైకోర్టు న్యాయమూర్తి గారు శ్రీనివాసరెడ్డి గారిపై అమర్యాదకరమైనటువంటి రో- ట్రోలింగ్ పెట్టినందుకు నిరసనగా మేము నిధులు బహిష్కరించి ఆ పెట్టినటువంటి వ్యక్తుల మీద ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలని. మరి ఒక విషయం, మరి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టాలను తీసుకొచ్చి కార్మికులకి, కర్షకులకి, కష్టజీవులకి మరి విఘాతం కలిసేటటువంటి నిర్ణయాలు చేయబోతా ఉన్నారని దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ All India Bar Federation, bar bar ఫెడరేషన్లు అన్నీ, ఎన్ని సంఘాలు ఉన్నాయి, అన్ని సంఘాలు ఏకోన్ముఖంగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఒకసారి పరిశీలించి కార్మికులకి ఏ విధమైన, కర్షకులకు ఏ విధమైన, రైతులకు ఏ విధమైన అన్యాయం జరిగినటువంటి చట్టాలు తీసుకొచ్చి ప్రజలు మెప్పు పొందడానికి ప్రయత్నం చేయాలని కోరుతూ, ఈ రెండు విషయాల మీద ప్రభుత్వం వెంటనే స్పందించి చర్య తీసుకోవాలని కోరుతూ.